అందరికీ నమస్తే అండి. రాజకీయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద ఒక రకంగా ఒత్తిడి ఉంది నామినేటెడ్ పదవుల కోసం. ఫస్ట్ టైం అండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అనే కాదు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నామినేటెడ్ పదవులకి ఇన్ని రోజులు పట్టదు, సంవత్సరానికి పైగా ఎప్పుడూ పట్టలేదు. కానీ ఫస్ట్ టైం దాదాపుగా 14 నెలలు అవుతోంది, ఇప్పటికీ కూడా దేవాదాయ శాఖ దేవాలయాల్లో కమిటీలు ఫిక్స్ చేయలేకపోయారు. నామినేటెడ్ పదవుల విషయంలో విపరీతమైన ప్రెజర్ ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ కొన్ని విషయాల్లో పట్టుపడుతోంది, అది టీడీపీ వాళ్ళకి నచ్చట్లేదు. ఆ కోఆర్డినేషన్ అంతర్గతంగా అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయిలే, అవన్నీ బయటకు చెప్పట్లేదు. కానీ అందుకే నామినేటెడ్ పదవులు లేట్ అవుతున్నాయి. సరే, అది కాసేపు పక్కన పెడితే, ముఖ్యంగా ఇద్దరికి పదవుల విషయంలో, రెండు పదవుల విషయంలో చంద్రబాబు గారి మీద వారానికి ఒకసారి రకరకాల ప్రెజర్స్ వస్తూనే ఉన్నాయి. ఒకటి నాగబాబు గారికి మంత్రి పదవి విషయంలో, నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వాలి అని జనసేన పార్టీ పట్టుబడుతుంది, పవన్ కళ్యాణ్ గారు పట్టుబడుతున్నారు. ఈవెన్ నాగబాబు గారిని అసలు ఎమ్మెల్సీ చేసిందే మంత్రి పదవి కోసం, లేకపోతే ఆయన రాజ్యసభకు పంపించేవాళ్ళు. ఎందుకంటే జనసేన పార్టీకి పార్లమెంట్లో లోక్సభలో ప్రాతినిధ్యం ఉంది, శాసనమండలిలో ప్రాతినిధ్యం ఉంది, అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉంది, కానీ రాజ్యసభలో లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సందర్భాల్లో రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. అందులో నిజానికి నాగబాబు గారికి ఇవ్వాలనుకున్నారు, కానీ అనూహ్యంగా ఒకటి బీజేపీ వాళ్ళు అడగడంతో బీజేపీకి ఇచ్చారు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసింది కూడా బీజేపీకి ఇచ్చారు. బీజేపీకి బలం లేకపోయినా ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ అక్కడ అవసరాన్ని బట్టి. సో ఇక్కడ నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తాము అనే హామీతో ఆయనకు రాజ్యసభ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వట్లా. ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే నాగబాబు గారు మాట్లాడే తీరు, ఆయన కొంచెం చురకలు అంటిస్తుంటారు, కాస్త ఆయన మాట్లాడే తీరు చాలామందికి నచ్చట్లేదు. అంటే ఆయన ముక్కుసూటిగా స్ట్రైట్గా ఎక్కడ డైలాగులు అక్కడ కొట్టేసే టైపు, ఎవరికి వాళ్ళకి ఇమీడియట్గా ఇచ్చేసే టైపు, కొంచెం కాంట్రవర్సీ వివాదాస్పదంగా ఉంటాయన్నమాట, కావాలని కెలికినట్టు ఉంటాయి. సో దానివలన అతనికి మంత్రి పదవి ఇచ్చే విషయంలో చంద్రబాబు గారు ఏమైనా డిస్టర్బ్ అవుద్దేమో అని. ఎందుకంటే నాగబాబు గారు already last year Janasena party ఆవిర్భావ మీటింగ్లోనే ఏదో మాట్లాడారు వర్మ గారిని ఉద్దేశించి, అదే బాగా కాంట్రవర్సీ అయింది కదా. సో అందుకనే ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం చంద్రబాబు గారికి ఇష్టం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రెజర్ ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముగ్గురు మంత్రుల్లో ఒకరిని మంత్రివర్గం నుంచి తొలగించి ఒక బీసీ మంత్రిని తీసుకొని ఆ తర్వాత నాగబాబు గారిని నాలుగో మంత్రిగా తీసుకోవాలనే ప్లాన్ కూడా జనసేన పార్టీలో ఉంది. అయితే అది చర్చలు జరుగుతున్నాయి, ఏది కంక్లూజన్ కాలేదు. ఇదొక ప్రెజర్ అయితే, మరొకటి పిఠాపురం వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఒకటి పెండింగ్ ఉంది. నిజానికి వర్మ గారికి కూడా ఫస్ట్ టైం అంటే ఎన్నికలు ముందే ఆయనకు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ దశలోనే, మొదటి దశలోనే శాసనమండలి ఖాళీ అయిన వెంటనే ఎమ్మెల్సీని చేస్తాము అన్నారు. కానీ అది చేయలేదు, అది జరగలేదు.
వర్మ గారు అక్కడ ఒక రకంగా ప్రతిపక్షంగా మారిపోయారు. ఆయన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ఆయన పనులు అవ్వట్లేదు, ఆయన లెటర్ హెడ్కి వాల్యూ దక్కట్లే, ఆయన అనుచరులకు పనులు అవ్వట్లే. దాంతో ఆయన అంతర్గతంగా బయటకు చెప్పుకోలేని పరిస్థితిలో ప్రభుత్వం మీద ఇండైరెక్ట్గా విమర్శలు చేయాల్సి వస్తుంది. ఆయన జనసేన పార్టీనో లేదా పవన్ కళ్యాణ్ గారినో టార్గెట్ చేయాల్సి వస్తుంది. సో ఆయనకు పదవి ఇవ్వాలి, ఆయనకు అన్యాయం జరిగింది అని రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు కూడా భావిస్తున్నాయి. సో ఆయనకు పదవి ఇవ్వాలని టీడీపీ వాళ్ళు పట్టుబడుతున్నారు. సో ఆయనకు ఎమ్మెల్సీ విషయంలో ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వొద్దు అని జనసేన పార్టీ హయ్యర్ లెవెల్లోనే పట్టుబడుతున్నారు. అంటే ఇక్కడ నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వొద్దు అని టీడీపీలో చాలామంది పట్టుపడుతుంటే, అసలు వర్మ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వొద్దని జనసేన పార్టీలో కీలక నాయకులు పట్టుబడుతున్నారు. అక్కడ తేడా వస్తుంది. సో పొత్తు ధర్మం పాటించాలి కాబట్టి, సమన్వయం చేసుకోవాలి కాబట్టి చంద్రబాబు గారు ఏకపక్ష నిర్ణయాన్ని ప్రకటించలేరు, మొండిగా ముందుకు వెళ్ళలేరు. అది హర్ట్ చేస్తుంది. ఎందుకంటే అసలు వర్మ గారికి ఎప్పుడో ఎమ్మెల్సీ రావాల్సింది, చివరి నిమిషంలో ఆయన పేరును పక్కకు నెట్టింది. వెళ్ళడానికి కారణం కూడా జనసేన పార్టీ ఒత్తిళ్లే అని అంటారు ఇప్పటికి కూడా. అది కొంత డిస్టర్బెన్స్ అనమాట. మరోవైపు ఈ నాగబాబు గారికి మంత్రి పదవి విషయంలో కూడా తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఈవెన్ ఉన్నత స్థాయిలోనే ఇష్టం లేదు. సో అతనికి పదవి ఇవ్వడం టీడీపీ వాళ్ళకి ఇష్టం లేదు, వీళ్ళకి పదవి ఇవ్వడం, ఈయనకి పదవి ఇవ్వడం జనసేన వాళ్ళకి ఇష్టం లేదు. అది ఇదంతా అంతర్గతంగా జరిగేదే. బయటికి ఇవన్నీ బయటకు అందరూ బాగానే ఉంటారు, అప్పుడప్పుడు సందర్భం వచ్చినప్పుడే చురకలు వేసుకుంటారు లేదా ట్వీట్లు చేసుకుంటారు అనమాట. Thank you.